Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న శ్రీ యోగితా శారీస్లో ఉన్నామండి. Shop number 67 వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా డోలా అలాగే ఖాదీ tussar శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా చాలా బాగున్నాయండి. 1100కి ఎనీ 2 శారీస్ మీరు పిక్ చేసుకోవచ్చు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇంకేమాత్రం లేట్ చేయకుండా శారీస్ చూద్దాం. హాయ్ సార్, బాగున్నారా?
చాలా బాగున్నామండి.
ఈరోజు ఎలాంటి కలెక్షన్ సార్?
ఇవాళ కలెక్షన్ వచ్చేప్పటికి మీకు డోలాను ఖాదీ మేడం.
ఓకే.
డోలా సిల్క్ ఖాదీ టస్సర్లు మాట. ఇవన్నీ కూడా pure taste madam.
Okay.
Pure taste మనకి మిక్స్లో వచ్చింది. లైట్గా మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ వస్తుందండి.
ఓకే.
చాలా తక్కువ, అది రేరు కానీ వస్తుందనే చెప్తాం.
పెద్ద పెద్ద హోల్స్ అయితే రాదు.
పెద్ద పెద్ద హోల్స్ అయితే ఏం రావు, మిస్ప్రింట్ మాత్రం కంపల్సరీ ఉంటుంది.
ఓకే ఓకే
ఇది ఎనీ 2 శారీస్ 1100 మేడం.
ఓకే, ఎప్పుడులాగా?
ఎప్పుడులానే అంటే ఎప్పుడు 1000 పెడతాము.
అవునవును.
ఇదేంటంటే కొంచెం ప్యూర్ టెస్ట్ మాట, క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఇంకా హెవీగా వస్తుంది మాట.
ఓకే.
మీకు ఇది విడిగా పీస్ వచ్చేప్పటికి, ఫ్రెష్ పీస్ వచ్చేప్పటికి 1200 అబోవ్ ఉంటుంది మేడం.
ఓ, సింగిల్ వచ్చి 1200 అబోవ్ ఉంది.
1200 అబోవ్ ఉంటుంది.
ఓకే
మనం 2 శారీస్ 1100కి ఇస్తున్నాము.
ఓకే.
అది వీడియో కలెక్షన్లోకి వెళ్ళిపోతాం మేడం. ఇది
ఒకసారి మన షాప్ డీటెయిల్స్ సార్.
మా షాప్ పేరు వచ్చేప్పటికి Shri Yogita sarees, shop number 67, Vaishnavi market, A block, Guntur, Andhra Pradesh అండి.
ఓకే.
మా దగ్గర no return no exchange madam. Courier అనేది 4 days time పడుతుంది మేడం. 3 to 4 days అనేది కొరియర్ టైం పడుతుంది మేడం.
ఓకే. ఇవి మరి సింగిల్ లేదా అండి?
సింగిల్ ఉండదు madam, minimum 2 sarees.
Minimum 2 saris.
Any 2 తీసుకోవచ్చు.
ఓకే
వీడియోలో ఇప్పుడు ఇవాళ వీడియోలో ఇది దగ్గర దగ్గర 100 శారీస్ దాకా చూపిస్తున్నాను. ఎనీ 2 శారీస్, డోలా ఒకటి ఖాదీ ఒకటి ఏదైనా తీసుకోవచ్చు, లేదా 2 ఖాదీ అయినా తీసుకోవచ్చు, చాయిస్ వాళ్ళకి.
ఓకే. మీ రిక్వైర్మెంట్ని బట్టి మీరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు అండి.
అన్నీ కూడా single pieces madam.
Shipping charge. Okay. Shipping charge extra.
Shipping అనేది ఎక్స్ట్రా.
Okay.
అది శారీ మొత్తం ఇట్లా వస్తుంది మేడం. బ్లౌజ్ పార్ట్
ఓకే. ఇది డోలా వస్తుందా సార్?
ఇది డోలా మేడం.
డోలా వస్తుంది.
ఇది
ఓకే. వీవింగ్ అండి, బోర్డర్స్ మొత్తం కూడా వీవింగ్ బోర్డర్స్ ఉన్నాయి. అండ్ శారీస్ అయితే ఈరోజు ఎక్స్క్లూజివ్ గా ఉన్నాయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి.
మీది వచ్చి ఖాదీ tussar.
ఓకే.
అది ఇదంతా Pure test madam.
Pichwai prints.
ఇది బ్లౌజ్
ఓకే. అండ్ శారీ మొత్తం కూడా మంచి లైట్ కలర్ కాంబినేషన్, చాలా క్లాసీ ఉంది.
చాలా బాగుంటుంది మేడం.
ఓకే. బోర్డర్ కూడా చక్కగా జరీ బోర్డర్ ఇచ్చారు, డబుల్ సైడ్.
చక్క మదర్స్ డే ఉందండి త్వరలోనే. చక్క వాళ్ళు చక్కగా 2 శారీస్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళ మదర్కి ఇచ్చుకోవచ్చు చక్కగా హ్యాపీగా. చాలా డిఫరెంట్ టేస్ట్తో ఉంటుంది ఐటెం కూడా.
అలాగే
ఎవరైనా క్యారీ చేయొచ్చు మేడం, కంఫర్ట్గా ఉంటుంది శారీ అనేది.
కంప్లీట్ వాషబుల్ కదా సార్ అండి?
వాషబుల్ అండి, కంప్లీట్గా వాషబుల్
Washable variety. డైరెక్ట్ విజిట్ చేయగలిగిన వాళ్ళు కూడా షాప్కి విజిట్ చేసేయండి.
సరే.
ఓకే. ఇక్కడ మిస్ ప్రింట్ అన్నాం కదండి, లైక్ ఇలా ఎక్కడైనా ప్రింట్ పోతుంది, ఎక్కడైనా ఎక్స్ట్రా ప్రింట్ చిన్న ప్రింట్ పడ్డం కానీ అలా అవుతుంది.
ఓకే,
రెండు కూడా మనం దేనికి అది చెప్పడానికి కుదరదు మేడం. పల్లో పార్ట్, శారీ మొత్తం ఇట్లాగా.
ఓకే, all over sari.
అన్ని డిజైన్స్ అన్ని డిఫరెంట్గా ఉంటాయి మేడం. కాకపోతే
And next sari అండి. అన్నీ కూడా సింగిల్ సింగిల్ డిజైన్స్ అండి.
అన్ని సింగిల్ పీసెస్ మేడం. పల్లో పార్ట్,
ఓకే,
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఆల్ ఓవర్ శారీ అండి. అండి చూడండి పళ్ళు ఎంత హైలైట్ ఉందంటే, ఇది 1500 మినిమం ఉంటుంది కదా సార్ శారీ.
ఇదిగోండి పల్లో పార్ట్.
ఓకే,
అసలు చక్కగా అందులో డౌటే లేదు మేడం, 1500 ప్లస్.
ఆ ప్రింట్ కోసమే తీసుకుంటారండి ఆ కాస్ట్.
అదే ఇందులోనే ఇంకో కలర్ కూడా వచ్చింది మేడం.
కలర్స్ కూడా చాలా యూనిక్ కలర్ కాంబినేషన్స్ అండి. ఓకే, ఇది టస్సరా అండి?
ఇది ఖాదీ tussar మేడం ఇది.
ఖాదీ tussar. పళ్ళు హెవీ పళ్ళు అండ్ శారీ కూడా చూడొచ్చు, హెవీ డిజైన్ అండి. నెక్స్ట్ వన్,
చూడండి ఎంత బాగుందో చూడండి అసలు.
ఇవి కట్టుకుంటే అసలు లుక్ కంప్లీట్ వేరుగా ఉంటాయండి.
ఇవన్నీ కాస్ట్లీ పీసెస్ మేడం. ఇవన్నీ కూడా మనకి మీడియం రేట్లో వచ్చే పీసెస్ కదా, అన్ని కాస్ట్లీ పీసెస్ ఇవన్నీ
హైఫై కలెక్షన్ అండి. కలెక్షన్ కూడా డైరెక్ట్ విజిట్ చేయగలిగిన వాళ్ళు ఉంటే వీలైనంత త్వరగా విజిట్ చేయండి, మీకు ఎక్కువ చాయిస్ ఉంటుంది.
మేడం. ఇది యాక్చువల్గా ఇది 2000 ప్లస్ ఉంటుంది మేడం ఈ శారీ. సాఫ్ట్ ఆర్గంజా అంటారు.
Soft organza. Okay,
చాలా యూనిక్ పీస్ మేడం.
దానిపైన digital prints.
ఇది digital prints,
Okay, flower design వచ్చిందండి. Blouse contrast blouse.
blouse
Okay, and next one అండి, ఇలా లైన్స్ ప్యాటర్న్. ఓకే, జామెట్రికల్ డిజైన్ అండి. ఇది కూడా ఆర్గంజానే కదా sir?
soft organza madam ఇది కూడా.
soft ఆర్గంజానే. అండ్ బోర్డర్ వచ్చి
అంటే ఆర్గంజా అంటే మామూలుగా ఆర్గంజా వేరు మేడం, ఇది క్లాత్ వేరు.
అండ్ నెక్స్ట్ వన్ ప్రీవియస్ ఇలాంటిది ఒకటి చూసామండి, అది కొంచెం లైట్ కలర్ వస్తుంది, కలర్స్ లైట్ వేరియేషన్ ఉంది. Next one lavender.
ఇది కూడా చాలా కలరు సూపర్ కలర్ మేడం, చాలా బాగుంటుంది కలర్ అసలు.
ఓకే,
ఇవన్నీ క్లాసీ లుక్స్ ఉంటాయి మేడం. అంతే జాబ్ ఆర్డర్స్ అయితే అసలు వాళ్ళు వదులుకోరు. ఇదే ఇలాంటి శారీస్ అన్ని కావాలంటే షాపింగ్ మాల్స్కి వెళ్ళాలి, అక్కడ మ్యాక్సిమం 2000 1500 పెట్టుకున్నారు మేడం.
అలాంటిది మనకి 500లోనే 550 ఆ రేంజ్లోనే వచ్చేస్తుందండి.
ఇది
1100కి 2 saris, shipping charge additional అండి.
Madam Blouse part.
Okay, ఎంత సాఫ్ట్ ఉందో అండి ఇదైతే fabric. All over floral design. చక్కగా ఒక డిఫరెంట్గా ఉండే బ్లౌజ్ వేసుకుంటే మాత్రం మంచి స్టైలిష్ లుక్ వస్తుందండి. And next one. Okay, sari వచ్చి చీకు కలర్ అండి. బోర్డర్ విస్కస్ జరీ వీవింగ్ వస్తుంది, లావెండర్ కలర్ కాంబినేషన్. ఇది ఫ్యాబ్రిక్స్
ఇది కూడా ఖాదీ tussar మేడం. ఇది కూడా
ఖాదీ tussar. ఓకే, శారీ మొత్తం ఫ్లవర్ డిజైన్. ఇది పళ్ళునా?
ఇది పొల్ల ప్యాట్ మేడం.
ఓకే, స్ట్రైప్స్తో పళ్ళు వస్తుందండి.
Blouse part.
Blouse okay, dark pink అండి. నెక్స్ట్ ఇంకొక యూనిక్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా రేర్ వస్తుంది. ఆలివ్ కలర్ వస్తుందండి. ఓకే, ఆలివ్ కలర్కి
ట్రాజల్స్ కూడా వచ్చినాయి మేడం. ఇట్లా మనం ట్రావెల్స్ చేయించుకుంటేనే 200 రూపీస్ 300 రూపీస్ తీసుకుంటారు.
అండ్ మీకు శారీ డిజైన్ చూడండి, అసలు ఎంత డిజైనింగ్ ఉందో ఆ శారీలో. అన్ని సింగిల్ సింగిల్ మ్యాచింగ్సే కదండి, సింగిల్ మ్యాచింగ్స్.
అన్నీ సింగిల్ మ్యాచింగ్సే మేడం మొత్తం. ఇది కూడా చాలా చాలా బాగుంటుంది మేడం ఐటమ్, చాలా క్లాసీ లుక్.
క్లాసీ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా భలే సాఫ్ట్ ఉండిందండి. ఓకే,
పొల్ల పాటు మేడం. ఇది
శారీ బోర్డర్లెస్ వస్తుంది.
బ్లౌజ్
బ్లౌజ్ పోల్కా డాట్స్ వస్తాయండి.
బార్డర్ లెస్ వచ్చినా కూడా మేడం చాలా యూనిక్ పీస్ మేడం, చాలా బాగుంటుంది. క్యారీ చేయడానికి కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది మేడం ఇది శారీ అనేది. ఇందులో ఇంకో కలర్ కూడా ఉంది,
Okay, same design colour వచ్చింది.
same design colour change. కావాల్సిన వారు మాత్రం టిక్ మార్క్ చేసి పెట్టాలి మేడం కంపల్సరీగా.
సాఫ్ట్ ఆర్గంజా అండి.
ఇది కూడా సాఫ్ట్ ఆర్గెంజీ ఫ్లోర్.
ఫ్లోరల్ వచ్చిందండి శారీ మొత్తం కూడా, ఆల్ ఓవర్ ఫ్లోరల్.
బ్లౌజ్ వచ్చేప్పటికి కోటా బ్లౌజ్ ఇచ్చాడు మేడం ఇది.
ఓకే, అండ్ పళ్ళు స్ట్రైప్స్ అండి.
దీని మీదకి ఇట్లాగా ఫ్లవర్ టేస్ట్ బ్లౌజ్ వేస్తే చాలా హైలైట్గా ఉంటుంది మేడం శారీ పీస్ అనేది. మీకు ఎన్ని జరీస్ చూడొచ్చు, ప్యూర్ టేస్ట్ వస్తుంది మేడం జరీ మొత్తం కూడా.
మీకు ఆ జరీ చూస్తేనే అది కాస్ట్లీదా రెగ్యులర్దా అర్థమైపోతుందండి.
And next sari.
చాలా బాగుంది మేడం ఇది కూడా colour.
Okay, peacock heavy Kalamkari design అండి. కలంకారీలో కూడా.
బ్లౌజ్ కూడా చూడండి మేడం, కింద బార్డర్ ఏ డిజైన్ అయితే ఆ డిజైన్ బ్లౌజ్ వచ్చిందండి.
ఓకే, మీరు పెద్ద ప్లీట్ పెట్టుకొని శారీ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. నెక్స్ట్ tussar అండి, ఖాదీ tussar
ఖాదీ tussar ఇది కూడా
బ్లౌజ్ అండ్ పళ్ళు అండి. పళ్ళు పాటు చూడండి ఎంత బాగుందో. ఓకే, ప్రింట్స్ కొత్త కొత్త ప్రింట్స్ అండి అన్ని. సేమ్ డిజైన్ సార్, మారుతుంది డిజైన్ మారింది.
డిజైన్ కొంచెం మార్పు ఉంది మేడం,
లీఫ్ ప్యాటర్న్ వచ్చిందండి, సారీ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఓకే, పళ్ళు మీకు ఇవి చూసేదానికంటే కూడా కట్టుకుంటే తెలుస్తుందండి. వీటికి ఎక్కడ డ్యామేజ్ ఎక్కడ కనిపించలేదు కదా సార్ అసలు ఇప్పటి వరకు
ఎక్కడా రాలేదు మేడం. మిస్ప్రింట్ కూడా ఒక్క శారీకి వచ్చింది అంతే జస్ట్.
కనిపించలేదు ఒకదానికి. అవును, మనకి ఐడెంటిఫై అయ్యేంత అయితే ఇప్పటి వరకు ఓపెన్ చేసిన వాటిలో వేటిలో రాలేదండి. ఓకే,
చాలా బాగుంటుంది ఇది కూడా.
అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఓన్లీ 1100 రూపీస్కి 2 శారీస్ వస్తున్నాయండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్, ఎవరు మిస్ అవ్వద్దు. శారీస్ కనుక నచ్చితే మాత్రం మీరు డెఫినెట్గా పర్చేస్ చేసేసుకోండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
guntur నియరెస్ట్ వాళ్ళైతే చక్కగా షాప్ విజిట్ చేయండి, చక్కగా కంటితో చూసి తీసుకోండి.
ఓపెన్ అయితే ఉండదండి శారీ.
ఓపెన్ అయితే ఉండదు, మేము చక్కగా వచ్చి చూసుకోమని చెప్తున్నాం. ఎందుకంటే మేము చెప్పింది నిజమా కాదనేది వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది మేడం, అంతే.
అవును.
ఇదిగోండి.
ఓకే,
ఇప్పుడు ఈ టైప్ అంతా కూడా మనకి ఫంక్షన్స్ అయిపోయినాక మళ్ళీ శారీ మన మార్చుకోవడానికి చాలా ఎక్స్చేంజ్ బాగుంటుంది ఫంక్షన్స్లో కూడా.
అండ్ డిజిటల్లోనే ఇంకొక హెవీ డిజైన్ అండి. ఇవన్నీ డిజిటల్ ప్రింట్సే ఉన్నాయి మోస్ట్లీ,
అయితే ఎన్ని డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మేడం, ఒక శారీకి ఒక శారీ సంబంధం లేదు.
డిఫరెంట్ డిజైన్స్. అవును. ఓకే, అండ్ నెక్స్ట్ శారీ చిక్కు కలర్ అండి with dark violet colour combination. Okay,
ఇవన్నీ కూడా బ్రాండెడ్ కంపెనీ శారీస్ మేడం, చాలా బాగుంటాయి.
పింక్ కలర్ అండి. ఇదైతే 2 పీసెస్ వచ్చిందండి.
మేడం. ఇది ఇందాక బార్డర్ లెస్లో వచ్చింది 2 కలర్స్, మళ్ళీ 2 కలర్స్ కూడా వచ్చినాయి ఇంకా.
ఓకే, గ్రీన్ అండి, ఆలివ్ గ్రీన్ కలర్ వస్తుంది ఇది. పళ్ళు అండ్ ఆల్ ఓవర్ శారీ.
ఇవన్నీ టీచర్స్ ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది మేడం, చాలా కంఫర్ట్గా ఉంటుంది శారీ. ఇందులో ఇంకో కలర్ కూడా ఉంది మేడం.
ఇందులో అయితే మనకి 4 కలర్స్ వరకు వచ్చాయండి.
4 కలర్స్ మొత్తం వచ్చినాయి ఇందులో.
ఇది ఎల్లోలో షేడ్, మస్టర్డ్లో షేడ్ వస్తుంది.
ఎల్లో షేడ్
ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ అండ్ యూనిక్ శారీ అండి. వావ్, చాలా బాగుందండి.
డిజైన్ చూడండి, చాలా బాగుంది.
ఓకే, శారీ కూడా అసలు చూడండి ఎంత సాఫ్ట్గా ఉందంటే చాలా బాగుంది. మీరు ఎనీ టూ తీసుకోవచ్చండి, మీకు నచ్చినవి ఎనీ టూ శారీస్ పిక్ చేసుకోవచ్చు. పర్టికులర్గా ఈ టూనే తీసుకోవాలని ఏం లేదు.
కస్టమర్స్ గమనించాలి, మా దగ్గర ఎన్ని శారీస్ ఉంటాయి అన్ని శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను మేడం. శారీ మొత్తం వస్తుంది
ఓకే, అండ్ నెక్స్ట్ వన్ అండి, మీ అందరికీ నచ్చే డిజైన్ ఫ్లోరల్స్. ఫ్లోరల్లో ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ అండి. ఇలా పళ్ళు వచ్చి జరీ స్ట్రైప్స్ వస్తాయి.
గ్రే కలర్.
ఇది కూడా 15 అబోనే ఉంటుందండి కంపల్సరీ.
ఇది కూడా సాఫ్ట్ ఆర్గంజా
సాఫ్ట్ ఆర్గంజా మీద కౌ ప్రింట్స్ అండి.
మేడం. బ్లౌజ్ ఇది ఇచ్చాడు madam, flower taste
Okay, geometrical design, border colour వస్తుందండి.
border colour,
and sari కూడా unique colour combination. And next sari elephant grey, black కాదండి గ్రే వస్తుంది ఇది.
grey colour combination sari.
Okay, ఇది ఆర్గంజానేనండి, సాఫ్ట్ ఆర్గంజానేనా
Soft organza tussar khadi madam, ఇది కూడా ఖాదీ tussar style, చాలా బాగుంది madam.
ఖాదీ టస్సరా? Okay, and next sari
Colour matching different.
design కూడా కొంచెం యూనిక్ ఉందండి. ఇంకా బోర్డర్లో పెద్ద ఫ్లోరల్స్, శారీ మొత్తం చిన్న డిజైన్ బాగుండింది. వీటికి మెయింటెనెన్స్ కూడా ఏమీ ఉండదండి, మీరు ఈజీ మెయింటెనెన్స్తో యూస్ చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకొక యూనిక్ కలర్ అండి.
బ్లౌజ్ పార్ట్ మేడం ఇది, చిన్న ప్రింట్.
ఓకే, చిన్న ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది.
శారీ చాలా బాగుంది మేడం.
ఓకే, శారీ మొత్తం జామెట్రికల్ డిజైన్ అండి. మీకు బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ లో కూడా సెల్ఫ్ డిజైన్ ఇచ్చారు చూడండి. బోర్డర్ వచ్చి టెంపుల్స్ టైప్ లో బోర్డర్.
And next sari, ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా చాలా స్మూత్ ఉందండి.
పళ్ళ పార్ట్ శారీ.
ఓకే, బోర్డర్స్ వచ్చి విస్కోస్ జరీ వస్తుందండి. మీకు రఫ్గా ఏమి ఉండదు, రఫ్గా కానీ స్టిఫ్గా కానీ అసలు ఆ ఫీల్ ఏమి ఉండదు. Wine colour, dark shades like చేసే వాళ్ళకి పర్ఫెక్ట్ అండి. వైన్ కలర్ అండ్ బోర్డర్ చూడొచ్చు. లైక్ ఇలా మనకి వేవ్స్ ప్యాటర్న్ లో వీవింగ్ బోర్డర్ వస్తుంది. బోర్డర్ లో కూడా టూ వేరియేషన్స్ ఉన్నాయండి, మీరు క్లియర్ గా కనుక గమనించినట్లయితే. అండ్ నెక్స్ట్ వన్ బోర్డర్లెస్ లోనే ఇంకో కలర్ అండి. లైక్ కొంచెం ఆనియన్ పింక్ లో ఇంకా లైట్ కలర్ అండి. ఇది కాటన్ సార్, టస్సరే కదా?
టస్సరే మేడం ఇది కూడా.
టస్సరే.
ఇందాక ఫస్ట్ స్టార్టింగ్లో మనం క్రీమ్ కలర్ ఒకటి ఇచ్చామండి ఈ స్టైల్లో డిజైన్ మార్చుతూ.
ఓకే
ఫ్యాబ్రిక్ అదే ఫ్యాబ్రిక్.
ఓకే ఓకే, కలర్ కూడా రేర్ కలర్ అండి ఇది.
ఈ శారీస్ మాత్రం ఎవరు మిస్ చేసుకోమాకండి, చాలా బాగుంటాయి. అన్ని కాస్ట్లీ ఐటమ్స్ శారీస్ ఇవన్నీ కూడా.
అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలా లైక్ ట్రీ డిజైన్ లాగా జామెట్రికల్ టైప్లోనే ఉంటుందండి. ఫ్లోరల్ అట్లా ఏమి ఉండదు. బ్లౌజెస్ కూడా అన్ని ప్రింటెడ్ బ్లౌజెస్ కదండి, ఏది సెల్ఫ్ ప్లెయిన్ రాలేదు ఏది కూడా.
అన్ని ప్రింటెడ్ బ్లౌజెస్ మేడం, మొత్తం ప్రింటెడ్ బ్లౌజెస్ వచ్చినాయి.
ఓకే, డిజిటల్ అండి. డిజిటల్లో కూడా పెద్ద డిజైన్ మీకు. And next one half white combination with green వస్తుంది బోర్డర్.
పల్లో పార్ట్ మేడం ఇది.
ఓకే,
శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
all over sari boxes pattern వచ్చేస్తుంది. అండ్ ఇందులోనే ఇంకో కలర్.
ఇందులో ఇంకో కలర్ కూడా ఉంది మేడం.
ఓకే, లెవెండర్ షేడ్ వస్తుందండి. లైలాక్ కలర్ అంటారు కదా, అలా వస్తుంది.
కలర్ కూడా చాలా హై ఫ్యాన్సీ కలర్ మేడం, ఇది కూడా చాలా బాగుంటుంది. ఈ కలర్ కాంబినేషన్తో దాని మీద దొరకదు శారీ కూడా. ఇది కూడా సాఫ్ట్ ఆర్గంజా మేడం ఇది కూడా.
ఓకే
బ్లౌజ్ వచ్చేప్పటికి ఇట్లా వస్తుంది మేడం ఇది
ఓకే, సాటిన్ వస్తుంది.
Satin blouse.
Satin blouse, organza, soft organza sari.
And next one ikat design అండి. ఇక్కత్ డిజైన్ అండ్ పళ్ళు పార్ట్ చూడొచ్చు, కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు అండ్ బోర్డర్ కూడా కొంచెం బిగ్ బోర్డర్ అండి ప్రీవియస్ వాటితో కంపేర్ చేస్తే. ఓకే, శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ ఇంకొక సూపర్ శారీ, చాలా సాఫ్ట్ ఉంటుందండి ఇది కూడా. ఇది డోలా వస్తుందా సార్?
ఇది డోలా మేడం. ఇది
డోలా వర్లీ ప్రింట్స్ అండి. శారీ మొత్తం వర్లీ ప్రింట్ వచ్చి బోర్డర్ వచ్చి విస్కస్ జరీ వీవింగ్. దీనికి బ్లౌజ్ ఏమొస్తుంది సార్? డార్క్ కలర్ ఇచ్చారు, బాగుంది.
కలర్ చాలా పర్ఫెక్ట్గా ఇచ్చాడు మేడం బ్లౌజ్ కూడా.
యాక్చువల్లీ బోర్డర్ వస్తుంది అనుకున్నాను, అది బాగుందండి. ఇంకొక శారీ అండి, ఇది కూడా ఖాదీ టస్సర్లోనే వస్తుంది with digital print design.
ఖాదీ test madam.
Okay, and next one floral design అండి. ఇట్లా ఫ్లోరల్స్లో కూడా మనకి 2-3 డిజైన్స్ వచ్చాయి.
ఇది కూడా చాలా బాగుంటుంది మేడం డిజైన్, చాలా different.
okay, High fancy design అండి. ఇది కూడా డోలా వచ్చేస్తుంది.
డోలా అంటే యాక్చువల్గా మామూలుగా జనరల్గా ఉండే డోలా కాదు మేడం, ఇవన్నీ Pure taste madam.
కాదు,
Pure డోలాకి జనరల్ మామూలు దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది క్లాత్
మీకు అది పట్టుకొని చూస్తేనే అర్థమవుతుంది. అండ్ డిజైన్స్ కూడా మీకు తెలిసిపోతాయి, అది ప్యూర్లో వచ్చే డిజైన్సా రెగ్యులర్ డిజైన్సా అని. Okay, and all over sari dark బ్లూకి గ్రీన్ కాంబినేషన్ అండి. స్నఫ్ వస్తుందా సార్ అయితే?
మేడం. ఇది బ్లౌజ్ వచ్చి డిఫరెంట్గా వచ్చింది madam blouse.
Okay, mango design and sari మొత్తం కూడా మ్యాంగో డిజైన్ ఉంటుంది.
ఇది కూడా సాఫ్ట్ ఆర్గంజా మేడం. ఇది కూడా
ఎల్లోలో షేడ్ అండి. ఓకే,
కలర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది మేడం. ఇది కూడా కలరు
శారీస్ ప్రతిదీ కూడా ఓపెన్ చేస్తున్నారండి, ఓపెన్ చేసి చూపిస్తున్నారు మీకు క్లియర్గా క్లారిటీగా. And next one Kalamkari design వస్తుంది.
కలంకారీ ఎలిఫెంట్స్ డిజైన్ అండి. Next pink sari, pink colour. Okay, చాలా స్మూత్ ఉందండి. ఫ్యాబ్రిక్స్ మాత్రం చాలా అంటే చాలా చాలా స్మూత్ ఉన్నాయండి.
ఇది కూడా సాఫ్ట్ ఆర్గాంజా మేడం.
ఓకే, డార్క్ గ్రీన్.
ఇది చూడండి, బ్లౌజ్ చూడండి ఎంత హైలైట్గా ఉందో. క్రేప్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఆర్గాంజా క్వాలిటీ వస్తుంది అన్నమాట.
అసలు ప్రింట్ చూస్తేనే అర్థమవుతుందండి అది. ఇది ఎంత ఉండొచ్చు సార్ అప్రాక్స్ ప్రైస్?
ఇది కూడా మీకు 1500 ప్లస్ ఉంటుంది మేడం ఇది.
ప్లస్ ఉంటుంది కదా. అవును. ఓకే, శారీ మొత్తం కూడా మనకి వీవింగ్.
అసలు ఈ టైప్ ప్రింటింగ్ అంటేనే చాలా కాస్ట్ ఉంటుంది మేడం.
అవును.
అసలు ఇవన్నీ కట్టుకుంటే వేర్ చేస్తే మాత్రం చాలా రిచ్ లుక్ వస్తుందండి. ఇది కూడా కొంచెం బ్లౌజ్ వచ్చి డిఫరెంట్ మ్యాచింగ్ ఇచ్చాడు మేడం బ్లౌజ్.
అండ్ బోర్డర్ వచ్చి కంప్లీట్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ అండి. కొంచెం డార్క్ కలర్ ఇస్తారు, మెరూన్ అండ్ పర్పుల్ షేడ్లో మిక్స్ వస్తుంది. షేడెడ్ కాంబినేషన్, డబుల్ షేడ్ అండి. ఆల్ ఓవర్ శారీ అండ్ పళ్ళు.
చాలా యూనిక్ పీస్ మేడం ఇది కూడా, చాలా డిఫరెంట్ టేస్ట్.
దీనికి బ్లౌజ్ ఏమి వచ్చి ఉంటుంది సార్?
దీనికి బ్లౌజ్ మేడం ఇది
ఓకే, అండ్ నెక్స్ట్ శారీ అండి. ఓకే, సన్న ప్రింట్ అండి, బాగుంది. అండ్ నెక్స్ట్ శారీ అండి.
Pure డోలా మేడం. మీకు ఆ బార్డర్స్లో డిఫరెన్స్ తెలిసిపోతుంది ప్యూర్కి ఇమిటేషన్కి. చాలా హైలైట్గా ఉంటుంది ప్యూర్ ఐటమ్స్.
ఇదైతే బ్లాక్ విత్ రాణి పింక్ అండి. మీకు కొంచెం టీవీలో చూసే వాళ్ళకి రెడ్ బోర్డర్ లాగా అనిపించవచ్చు. రాణి పింక్ కలర్ బోర్డర్ అండి ఇది.
ఇందులో ఒక 4 కలర్స్ ఉన్నాయి మేడం.
ఓ, సేమ్ డిజైన్ లోనా?
ఇదో కలర్, అంటే కింద బార్డర్ ప్యాటర్న్స్ మారిపోతాయి మళ్ళీ.
ఓకే ఓకే ఓకే, శారీ లెహరియా వస్తుంది, బోర్డర్స్ మారుతుంది.
అది శారీ లహరియా డిజైన్స్ మాట.
వీటికి బ్లౌజెస్ కాంట్రాస్ట్ అయినా సార్, సెల్ఫ్ ఏమన్నా వస్తుంది?
సెల్ఫ్ బ్లౌజెస్ వస్తాయి మేడం ఇవన్నీ కూడా.
సెల్ఫ్ వస్తుందా? ఓకే, సెల్ఫ్ వచ్చి హ్యాండ్స్ బోర్డర్స్ ఇచ్చారు.
ఇది బ్లౌజ్ పార్ట్. అది
ఓకే, సీ గ్రీన్ అండి.
కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్గా ఉంటాయి మేడం.
అవును, డిఫరెంట్ కలర్.
ఇది కూడా రేర్ కలర్. ఈ కలర్కి బార్డర్ ఇది ఒక డిజైన్.
ఇది కూడా డిజైన్ డిఫరెంట్గా ఉందండి. ఇది ఇంకొక హైలైట్ సార్. ఇవన్నీ డోలాలోనే కదా సార్?
ఇదంతా డోలానే మేడం.
ఆ బోర్డర్లో గ్యాప్ బోర్డర్ లోపల కూడా మనకి వీవింగ్ వచ్చిందండి. ఓకే, బాగుంది.
బోర్డర్లో కూడా జకాట్ బోర్డర్ వస్తుంది మేడం, గ్యాప్ బోర్డర్లో.
అవును.
ఇది వచ్చేసేపటికి మీకు ఇక్కడ డిజైన్ కొంచెం అబ్జర్వ్ చేయాలి. ఇది పొల్లో పాటు మేడం.
ఓకే,
శారీకి వచ్చేప్పటికి మళ్ళీ డిస్టెన్స్ ఎక్కువ ఉంటుంది, పొల్లో పాటుకి దగ్గరగా ఉంటుంది, వేరియేషన్ ఉంటుంది అన్నమాట.
సేమ్ డిజైన్ కొంచెం వేరియేషన్ ఇచ్చారు. అవును,
బ్లౌజ్ వచ్చేటికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది madam, plain blouse వస్తుంది.
plain blouse. Okay, సేమ్ శారీలో బోర్డర్ హ్యాండ్స్కి వస్తుందండి డబుల్ సైడ్.
శారీ మొత్తం ఇట్లా వస్తుంది మేడం.
ఓకే ఓకే.
ఇందులో కూడా 5 కలర్స్ ఉన్నాయి
అండ్ ఇందులో కలర్స్ చూద్దామండి. రాణి పింక్, అన్ని డార్క్ కలర్ మ్యాచింగ్స్ అండి ఇందులో.
మేడం. ఇవి కూడా అంతే, మిస్ప్రింట్ కానీ లేదా మైనర్ డ్యామేజెస్ కానీ వస్తాయి మేడం. అది
Beautiful red and my favourite black and maroon shade అండి.
black. ఇందులో టోటల్ 5 కలర్స్ మేడం. ఇది సేమ్ ప్రైస్ మేడం, 1100కి 2 శారీస్.
ఇవి కూడా ఇప్పుడు సేమ్ ప్రైజే కదా సార్? డోలా అయినా 2 శారీస్. ఫ్లోరల్ అండి, ఫ్లోరల్ డిజైన్ అండ్ బోర్డర్ వచ్చి ఇట్లా మనకి గ్యాప్ బోర్డర్లో స్ట్రైప్స్తో వచ్చిందండి. పెద్ద బోర్డర్ ఇదైతే.
ఈ బార్డర్లో వచ్చేప్పటికి 3 కలర్స్ ఉన్నాయి మేడం. ఇది
ఓకే, గ్రీన్ అండి and dark blue. Okay, and next ఇంకొక డిజైన్ చూద్దామండి. పళ్ళు అండ్ గ్యాప్ బోర్డర్, ఇది కూడా లెహరియా టైప్లోనే వచ్చింది. ఇందులో కలర్స్ ఉన్నాయా sir?
Single piece madam,
Single piece.
ఇది కూడా సింగిల్ పీస్.
Okay, maroon అండి.
ఈ డిజైన్ వచ్చేప్పటికి మేడం ఇది సపరేట్గా పొల్లో డిజైన్ ఏమి ఉండదండి, ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది శారీ.
ఓకే, రన్నింగ్ అయిపోతుంది.
చాలా డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్.
ఓకే, బాగుండింది. శారీలో కూడా లైన్ ప్యాటర్న్ వచ్చిందండి.
శారీ మొత్తం ఇట్లా వస్తుంది madam.
Okay,
blouse plain blouse వస్తుంది. ఇందులో వచ్చేప్పటికి కలర్స్ ఉన్నాయి మేడం. ఇవి
ఓకే, సేమ్ డిజైన్ వస్తుందా sir?
Same design వస్తుంది madam, colours change అవుతాయి.
Okay
Lavender,
okay,
black,
నెక్స్ట్ వన్ అండి, గ్రీన్.
ఇవన్నీ టాప్స్ కూడా చాలా బాగుంటాయి మేడం. లాంగ్ టాప్స్కి కానీ అట్లాగా వారికి లంగాలకి కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
మల్టీపర్పస్ మాట శారీ అనేది ఇది.
అండ్ ఇప్పుడు చూపించే కలర్ కూడా చాలా రేర్ కలర్ అండి. లైట్ కూడా వచ్చిందా?
సూపర్ స్పెషల్ కలర్ మేడం ఇది, చాలా బాగుంటుంది.
ఓకే, కొంచెం లైట్ శనగపిండి కలర్లో కూడా ఇంకా లైట్ షేడ్ అండి.
దీని మీదకి ఇట్లా ఆపోజిట్ కలర్ డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా హైలైట్గా ఉంటుంది అన్నమాట.
అవును, చాలా బాగుంటుంది. ఇది సింగిల్ పీస్ అయినా సార్? సింగిల్ పీస్ అయినా?
అన్ని సింగిల్ పీసెస్ మేడం ఇవన్నీ కూడా.
ఓకే. దీంట్లోనే ఇంకొక కలర్ అండి,
ఇందులో దగ్గర దగ్గర 12 కలర్స్ పైన వచ్చినాయి madam.
బ్లూ వస్తుందండి. Okay, rate. And next one
ఈ కలర్ కూడా చాలా ఫైన్ కలర్ మేడం, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొత్తగా వస్తుంది కలర్ ఇది.
వైలెట్ అండి.
వైలెట్ కలర్లో కూడా ఇది ఒక రేడియం కలర్ మేడం ఇది.
And next one neon colour అండి. ఇది కొంచెం పింకిష్ రెడ్, చెర్రీ రెడ్ అంటారు కదా, అలా ఉంటుంది. దీనికి కొంచెం మిస్ప్రింట్ వచ్చిందండి లైన్ లాగా.
కలర్ హనీ కలర్ అంటారు కదా, ఆ కలర్ వస్తుంది మేడం ఇది.
పళ్ళు ఇంకా దీనికంతా రన్నింగ్ వచ్చేస్తుందండి శారీ కానీ పళ్ళు.
శారీ మొత్తం వస్తుంది.
బ్లౌజ్ ప్లెయినా సార్ దీనికి?
బ్లౌజ్ ప్లెయిన్ మేడం, ప్రతి ఏ శారీకైనా సరే సేమ్ కలర్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది మేడం.
బ్లౌజ్ సెల్ఫ్ ప్లెయిన్ ప్లెయిన్ వస్తుంది. ఓకే, 1100కి 2 శారీస్ అండి.
బ్లౌజ్ పార్ట్ 2 saris madam, ఎన్ని 2 శారీస్ ఈ వీడియోలో చూపించిన మొత్తం ఏదైనా సరే తీసుకోవచ్చు.
ఓకే
ఈ వీడియోలో ఇది లాస్ట్ ఐటమ్ మేడం. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాము నెక్స్ట్.
ఓకే, ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.